నమస్తే. హైదరాబాద్కు ఎంపీగా భాజపా తరపున బరిలో నిలిచారు విరించి హాస్పిటల్స్ చైర్పర్సన్ కొంపెల్ల మాధవీలత గారు. ఇటీవల లైమ్ లైట్లోకి వచ్చినటువంటి వీరు తమ ఆసక్తికర ప్రసంగాలతో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన విషయం మనకు తెలిసిందే. హిందూ ధర్మం పట్ల వీరు కనబరిచినటువంటి దీక్ష, దక్షత ముఖ్యంగా పలువురిని ఆకట్టుకునేలా చేసింది. ఈ క్రమంలో మాధవీలత రాజకీయాల్లోకి రావాలనే ఉద్దేశ్యంతోనే హిందుత్వ ఎజెండా ఎత్తుకున్నారనే విమర్శలు కూడా వచ్చాయి. అయినా కూడా పాతబస్తీ హిందూ దేవాలయాల పునరుద్ధరణ, హైదరాబాదును గత 40 ఏళ్లుగా ఓవైసీ పట్టి పీడిస్తున్న విధానాన్ని తెలియపరిచే విధంగా మాట్లాడడం వంటివి మాధవీలతకు మంచి మార్కులు వేసేలా చేసింది భాజపా అధిష్టానం నుంచి. అలాగే ధనం ఖర్చు పెట్టే సామర్థ్యం కూడా మాధవీలతకు ఉండటం ఇక్కడ కలిసొచ్చే అంశంగా కనిపిస్తోంది. మొదటి జాబితాలోనే పేరు ప్రకటించడంతో బీజేపీ పెద్దలను కలిసేందుకు గడిచిన ఆదివారం ఆమె ఢిల్లీ వెళ్లారు. పార్టీ ప్రధాన కార్యాలయంలో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి తరుణ్ చూగ్తో పాటుగా మరికొందరు నేతల్ని కలిసి ఆమె ధన్యవాదాలు తెలిపారు. తరుణ్ చుగ్ ఆమెకు కాషాయ కండువా కప్పి కమలాన్ని బహూకరించారు. ఈ సందర్భంగా ఆయన మాధవీలతకు దిశానిర్దేశం చేశారు. ప్రతి ఒక్కరిని కలుపుకుపోవాలని సూచించారు. నియోజకవర్గంలోని సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని తెలిపారు. నారీ శక్తిని, మాధవీలత చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలు, హిందూ ధర్మ సేవలను గుర్తించి బీజేపీ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. దశాబ్దాలుగా ఓవైసీలు కైవసం చేసుకుంటున్నటువంటి హైదరాబాద్ స్థానంలో ఈసారి బీజేపీ విజయకేతనం ఎగురవేయాలని ఆమెకు మార్గనిర్దేశం చేశారు. ఈ మేరకు తదనంతరం ఆమె ఒక జాతీయ మీడియాతో మాట్లాడుతూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. భాగ్యనగర ప్రజల ఆవేదనకు ముగింపు పలికే బాధ్యతను అధిష్టానం తనపై ఉంచిందని చెప్పారు. హైదరాబాద్ నియోజకవర్గం ఓవైసీల కంచుకోట కాదు, అది మట్టికోట అని చెప్పారు. అసాధ్యం అనుకుంటే మన దేశానికి స్వాతంత్ర్యమే వచ్చేది కాదు. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఈసారి అక్కడ గెలిచి అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపిస్తాను. 8 లక్షల మంది హిందువులందరూ ఒక్కటైతే గెలవడం పెద్ద కష్టమేమీ కాదని చెప్పారు. పాతబస్తీ వాసుల కన్నీళ్లు చూసి వారికి మేలు చేయాలనే ఉద్దేశంతోనే ఎంపీగా పోటీ చేస్తున్నానని చెప్పారు. ఇది తాను ఎంచుకున్న ధర్మ మార్గం. ఎంఐఎంను 40 ఏళ్లుగా హైదరాబాద్ ప్రజలు భరిస్తూ వచ్చారు. ఇప్పుడు వారి ఓపిక నశించింది. హైదరాబాద్ నియోజకవర్గంలోని ఏ వర్గం ప్రజలు సంతోషంగా లేరు. అక్కడ ఎక్కువగా బోగస్ ఓట్లే ఉన్నాయి. ఓవైసీకి అంతగా ప్రజాదరణ ఉంటే నకిలీ ఓట్ల అవసరమేంటి అని తనదైన శైలిలో తెలిపారు. అటు బీజేపీలో మగాళ్లే లేరా, మహిళకు సీటు ఇవ్వడం ఏంటని గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నట్లుగా ప్రచారం చేసే కొన్ని మీడియా ఛానల్స్ పనిగట్టుకొని రాజాసింగ్ అలా అన్నారో లేదో అనే విషయం పక్కన పెడితే ఈ వ్యాఖ్యల మీద కూడా ఆమె స్పందించారు. మీడియా అడిగినటువంటి ప్రశ్నలో భాగంగా ఒక కుటుంబం అన్నాక ఎన్నో అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఏదైనా సమస్య వస్తే అందరూ ఒకటే అవుతాము. హైదరాబాద్ సీటు ఆశించిన రాజాసింగ్ తన తమ్ముడే, తమ్ముడి మాటలను అక్క పట్టించుకోదు, పార్టీ కేడర్ అంతా తనకు అండగా నిలబడతారు, ఇక సనాతన హైందవ ధర్మాన్ని మరింత ముందుకు తీసుకువెళ్తాను అని మాధవీలత స్పష్టం చేయటం చూస్తూ ఉంటే ఎలాంటి అనుమానాలు లేని ఖచ్చితత్వంతో కూడిన ప్రణాళిక కనిపిస్తుంది వీరిలో అని అనడంలో అతిశయోక్తి లేదు. అయితే ఓవైసీపై గెలవడం చాలా కష్టమని చాలా వరకు విశ్లేషకులు చెబుతున్నటువంటి విషయం. ఎందుకంటే ఇక్కడ దొంగ ఓట్లు కూడా అత్యంత కీలకం. అనగా ఒక్కొక్కరు 3-4 ఓట్లు వేస్తూ ఉంటారు. దీన్ని కట్టడి చేయాలంటే ఈసీ నిరంతర సీసీటీవీ ఫుటేజీ పర్యవేక్షణ ఈ నియోజకవర్గానికి ప్రత్యేకించి కనబరచాలి. ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ 2004 నుంచి హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 1984లో ఓవైసీ తండ్రి సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ గెలిచినప్పటి నుంచి హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం మజ్లిస్కు కంచుకోటగా మారిపోయింది. 2004 నుంచి ఈ స్థానం నుంచి అసదుద్దీన్ ఓవైసీ వరుసగా గెలుస్తూ వస్తున్నారు. ఇక్కడ ఓవైసీకి టఫ్ ఫైట్ ఇవ్వాలంటే ఈ విధంగా జరగాలి. అక్కడ ఒక కాంగ్రెస్ కూడా ఒక బలమైనటువంటి ముస్లిం అభ్యర్థిని పెట్టాలి. ఓటింగ్ సరిగ్గా జరిగేలా చూడాలి. హైదరాబాద్ ముస్లింలను మత ప్రాతిపదికన ఆలోచన చేయకుండా వికాసం వైపుగా ఆలోచన చేసేలా కార్యక్రమాలు నెరపాలి. ఓవైసీ ఆస్తులు వ్యాపారాలపై గట్టి ప్రచారాలు చేయాలి. ఏ విధంగా తను ఎక్కడి నుంచి ఏ స్థాయికి ఎదిగాడు అని అక్కడ ఉన్నటువంటి పేద ముస్లింలకు అర్థమయ్యేలా చెప్పాలి. ఇన్ని చేసినా కూడా అత్యధిక ముస్లింలు కలిగినటువంటి హైదరాబాద్లో ఓవైసీ లాంటి ఓటు బ్యాంకు రాజకీయ నాయకుల్ని ఓడించుట కష్టమే. కానీ మాధవీలత ఈ మధ్య ఒక మాట అన్నారు, అమ్మవారు తలుచుకుంటే సాధ్యం కానిదంటూ ఏదీ లేదని. అలా ఈసారి ఓవైసీని ఎలాగైనా సరే ఓడించాలని పట్టుదలగా మాధవీలత ఉన్నారు కాబట్టి ఏ విధమైనటువంటి ఈక్వేషన్స్తో ఆమె ముందుకు వెళతారు అన్నది చూద్దాం.
मैंने 8 साल से देख रही हूँ उन लोगों को और खास कर कर 1 साल से हर दिन मैं वहां उस हर गली हर बस्ती में जा रही हूँ। मैं दिन में तकरीबन 10-11 घंटा काम करती हूँ। मैं पूछे तो क्या है वहां पर? वहां कुछ नहीं है आज, ना पढ़ाई है, ना हेल्थ फैसिलिटी है उनको, ना रोड साफ है, ना मोहल्ले साफ है, ड्रेनेज का पानी बहते रहता है, मदारसे में बच्चों को खाना नहीं मिलता है, मंदिरों को कब्जा होते रहता है, हिंदुओं के घरों में वो लोग घर तक नहीं मालूम, एक दीवार टूटता है तो नहीं पता है आगे आके कौन आके उसको कब्जा करेंगे। मुसलमान के घरों में बच्चे पढ़ते नहीं है, बच्चे पूरे वहां पे चाइल्ड लेबर हो जाते हैं, ना उनके पास पढ़ाई है, ना उनके पास ठीक तरह से घर है, ना उनको कोई भविष्य है। क्या है उनके पास?
एक ही बात बचा है उन दोनों के बीच में, लड़ाई, जिसका जो चिंगारी तक वही डालते हैं, जिसका फायदा भी वो लोग उठाते हैं। वो जो फायदा उठाते हैं उल्टा उनके लिए कुछ करते भी नहीं है। लेकिन ऐसा एक मुद्दा हो तो बताएं। आप ही सोचिए, ऐसा ओल्ड सिटी कोई ऐसा तो पहाड़ पे तो है नहीं वो, ये समझने के लिए वो ट्राइबल्स हैं। ओल्ड सिटी कहाँ है? हैदराबाद के बीचों बीच है। ऐसा हैदराबाद जो जब बंटवारा हुआ था आंध्रा और तेलंगाना स्टेट का, मांग के लिया गया था हैदराबाद, उसका टैक्सेस, उसका जो आमदनी है इतना बड़ा है। वैसा हैदराबाद सिटी के बीचों बीच आप ओल्ड सिटी कॉन्स्टिट्यूएंसी को देखते हो, जहां गरीबी है, बेबसी है। अब बताओ तो क्या नहीं है वहां पर? बहुत कुछ आगे लेके जाना पड़ता है उस
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. భరతవర్ష నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.